Hello all, welcome back to my channel. నిన్నటి నుంచి యూట్యూబ్లో DSC హవా ఎక్కువగా కనబడుతుంది. రెస్పాన్స్ షీట్లన్నీ వచ్చేసాయి. అలాగే కీస్ కూడా వచ్చాయి, ఎక్సెప్ట్ 1 or 2 exams. మొన్నటి వరకు ఎగ్జామ్ ఎలా ఉంటుంది అని భయం, తర్వాత ఎలా రాస్తాము అని భయం, రాసిన తర్వాత మార్క్స్ ఎలా వస్తాయి. ఈవెన్ ఇప్పుడు రెస్పాన్స్ షీట్లు వచ్చిన తర్వాత నార్మలైజేషన్ గురించి, ర్యాంకుల గురించి ఇవన్నీ కూడా చాలా ఎక్కువ టెన్షన్ తీసుకుంటున్నారు. ఆ టెన్షన్కి రీజన్ మన మీదున్న రెస్పాన్సిబిలిటీస్. చాలామంది జాబ్స్ మానేసి రెస్పాన్సిబిలిటీస్ అన్నీ కూడా నెత్తిన ఉన్నా కూడా కష్టపడి చదివారు. సో ఇక్కడ రెస్పాన్స్ షీట్ల గురించో, కట్ ఆఫ్ మార్కుల గురించో, నార్మలైజేషన్ గురించో యూట్యూబ్లో వీడియోస్ ఎక్కువగా చూసి మనల్ని మనం స్ట్రెస్ చేసుకోవడం తప్ప వాటి వల్ల మన రిజల్ట్లో ఎలాంటి మార్పు ఉండదు. జరిగేది జరగక మానదు. టెట్ పెట్టినప్పుడు DSC పెట్టకూడదని చాలామంది యూట్యూబ్లో కామెంట్ చేశారు. DSC ఆగిందా? ఆగలేదు. ఇప్పుడు కూడా నార్మలైజేషన్ ఓకే అని ఒకరు, కాదని ఒకరు, నాకు ఇన్ని మార్క్స్ వచ్చాయి జాబ్ వస్తాయని ఒకరు, ఇలా రకరకాల కామెంట్స్ అన్నీ పెడుతున్నారు. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మీలాగే నేను DSC exam రాశాను. మనం మన బెస్ట్ ఇచ్చాం. సో ఎగ్జామ్ రాసేసాం. ఆ పనిక అక్కడితో అయిపోయింది. ఏం జరగాలి అన్నది మనం రాసిన ఎగ్జామే నిర్ణయిస్తుంది. జాబ్ వస్తుందా రాదా అన్నదానికి ఇక్కడ చాలా చిక్కుముడులు ఉన్నాయి అనిపిస్తుంది. కాబట్టి రిజర్వేషన్స్ ఉన్నాయి, నార్మలైజేషన్స్ ఉన్నాయి, ఈ కట్ ఆఫ్లు ఉన్నాయి, ర్యాంకింగ్స్ ఉన్నాయి. పోస్టులు బట్టి మనకి జాబ్స్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా వెయిట్ చేసి తీరాల్సిందే. జాబ్ వస్తే వెల్ అండ్ గుడ్, మరి రాని వాళ్ళ పరిస్థితి ఏంటి? అక్కడ ఉన్న జాబ్స్ 16,000 చిల్లర మాత్రమే. రాసిన వాళ్ళు 5 లక్షలు ఉన్నారు. అందరికీ జాబ్ రావడం అన్నది జరగని పని. ఇంతమందిలో బాధపడే వాళ్ళు చాలామంది ఉన్నారు. సో జాబ్ వచ్చినా రాకపోయినా నిన్ను నువ్వు, నీ మీదున్న నమ్మకాన్ని నువ్వు కోల్పోకు. ఇది ఒక ఎగ్జామ్ మాత్రమే. DSC లేనంత మాత్రాన జీవితం లేదనుకుంటే అది పొరపాటే. ఈరోజు DSCలో పడే జాబులకి ఈక్వల్గా పే స్కేల్ వచ్చే జాబ్స్ కూడా ఉన్నాయి. అఫ్కోర్స్ గవర్నమెంట్ జాబ్ అంటే చాలా సెక్యూర్డ్, మనం కలలు కన్నా జాబ్ అది. అలా అని కలలు కన్నా ప్రతి ఒక్కరికి రావాలని రూల్ లేదు. సో ఎవరైతే the best ఇచ్చారో, కొంతవరకు లక్ ఫ్యాక్టర్ ఉందో వాళ్ళకి జాబ్ అన్నది కన్ఫర్మ్. రాని వాళ్ళ గురించే నేను మాట్లాడుతున్నా. ఇప్పటి వరకు యాజ్ ఏ విమెన్గా, హౌస్ వైఫ్గా, పిల్లల్ని చూసుకుంటూ, జాబ్స్ చేసుకుంటూ, ఎంతో కొంత చదువుకొని ఎగ్జామ్ అటెంప్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు. కుటుంబ సభ్యుల సహకారంతో దూరంగా వెళ్ళిపోయి 2-3 సంవత్సరాలు కోచింగ్ సెంటర్లో మగ్గిపోయి ఎగ్జామ్ రాసిన వాళ్ళు ఉన్నారు. ఇక్కడ అందరి కష్టం ఒకటే, ఎవరి కష్టం వాళ్ళది. కాబట్టి మనకి జాబ్ వచ్చిందా రాలేదా అన్నది పక్కన పెడితే నువ్వెంత బాగా రాయగలిగావు అంతే. అక్కడి వరకే నీ పని. వస్తుందా రాదా అన్నది దైవ నిర్ణయం. కాబట్టి రాలేదని కృంగిపోకుండా ఇంకా చాలా ఆప్షన్స్ ఉన్నాయి లైఫ్లో. DSC మాత్రమే కాదు, చాలా జాబ్స్ మన కోసం ఉన్నాయి. ఈ రోజున చిన్న పనులు చేసుకున్నా, చిన్న బిజినెస్లు చేసుకున్నా కూడా కరెక్ట్ వేలో వెళ్తే డబ్బులు ఎర్న్ చేసుకోవచ్చు. జాబ్స్కి తక్కువేం లేదు. మీరు నిజంగా మంచి టీచర్ అయితే మిమ్మల్ని ఏరి కోరి తీసుకునే సంస్థలు చాలా ఉన్నాయి. What you are అన్నది ప్రూవ్ చేసుకోవడానికి చాలా ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. కాబట్టి DSC మీదే ఉండిపోయి దాని గురించే బాధపడిపోయి అలా రాలేదు, ఇలా రాలేదు, ఇవన్నీ కూడా వద్దు. ఇంకొక విషయం, ఎగ్జామ్ రాసింది మనం, ఆ పెయిన్ అనుభవిస్తుంది మనం. ఒకవేళ అది సక్సెస్ అయితే వచ్చే హ్యాపీనెస్ కూడా మనదే, రాకపోతే పడే బాధ కూడా మనదే. పక్కన వాళ్ళు చెప్తున్నారని, ఇంట్లో వాళ్ళు ఇంకొంచెం చదవాల్సింది, ఇంకొంచెం బాగా రాసి ఉండాల్సింది, ఆ రోజు నువ్వు అప్పటి నుంచి చదివి ఉండాల్సింది, బాగా ప్రిపేర్ అయి ఉండాల్సింది, ఇలాంటి చెత్త సలహాలు ఇస్తే అస్సలు తీసుకోకండి. Exam is over. అయిపోయిన దాని గురించి మాట్లాడుకోవడం అనవసరం. అంటారు కదా, అయిపోయిన పెళ్ళికి బాజాలు అనవసరం అని, ఇది కూడా అంతే. అనేవాళ్ళు అంటూనే ఉంటారు కానీ మన కష్టంలో ఏమీ పాలు పంచుకోరు. కాబట్టి ఏం జరిగినా మన మంచికే అనుకుని ముందుకు వెళ్ళాలి. ఈ ఎక్కువ స్ట్రెస్ తీసుకోవడం వల్ల మనం మెంటల్గా కృంగిపోతాం. చాలామంది స్టేటస్లు చూస్తున్నాను నేను, అందుకే వీడియో చేస్తున్నా. నాకు మార్క్స్ రాలేదు, నా కల ఇక్కడితో పోయింది, నా పేరెంట్స్ నేను హ్యాపీ చేయలేకపోయా. సో ఇక్కడ ఇంకా చాలా మార్గాలు ఉన్నాయని మర్చిపోతున్నారు. సో ప్రపంచం మొత్తంలో DSC మాత్రమే కాదు, ఇంకా చాలా ఉన్నాయి. మనం చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి. వాటిని కూడా మనం చేయడానికి జాబ్ రాలేదనుకోండి, the best ఇచ్చారు అంతే. అక్కడితో ఈ కథను ముగించేసేయాలి. నెక్స్ట్ ఏంటి, what is next అనేది ఆల్టర్నేట్ సోర్స్ చూసుకోవాలి. కంప్లీట్గా దీని మీదే డిపెండ్ అయిపోయినా కూడా ఎన్ని పోస్టులు ఉంటాయి అన్ని జాబులు మాత్రమే వస్తాయి. మీరు ఎక్స్ట్రా కష్టపడ్డారని ఒక కొత్త పోస్ట్ని అయితే వాళ్ళు క్రియేట్ చేయరు కదా. సో ఫ్రెండ్స్, రాసిన వాళ్ళందరికీ కంగ్రాచ్యులేషన్స్. మార్క్స్ అన్నవి పేపర్లు చాలా టఫ్గా ఉన్నాయి. ఆ ఎగ్జామ్ రాస్తున్నప్పుడు అన్ని ఆన్సర్స్ ఒకేలా అనిపించి చాలా కన్ఫ్యూజింగ్గా అనిపించింది. ఒకటికి 10 సార్లు 15 సార్లు చదివిన క్వశ్చన్స్ కూడా కొన్ని నాకు అర్థం కాలేదు. సో ఇదంతా ఏంటంటే అయిపోయిన ఎగ్జామ్ కాబట్టి దీన్ని ఎక్కువ మనసుకి తీసుకోకుండా what is next అనేది ఆలోచించండి. నెక్స్ట్ ఇంకా మనం ఏం చేయగలుగుతాం, ఇంకా ఏ ఏ సెక్టార్లో మనం ముందుకు వెళ్ళగలుగుతాం అన్న దాని గురించి ఆలోచించండి. సో జాబ్ రాబోతున్న వాళ్ళకి, ఎగ్జామ్ బాగా రాసిన వాళ్ళకి కూడా ఆల్ the best. Me future మంచిగా ఉండాలని కోరుకుంటున్న ఓ టీచర్. Thank you.